ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే అపజయమునకు కారణాలు. అపజయమునకు కారణాలు వాక్య భాగము మనము చూసినట్లయితే యెహోషువ ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములో, యెహోషువ ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు. ఇజ్రాయేలు ప్రజలు ఇజ్రాయేలు ప్రజలు యెరికో పట్టణంను జయించిన తర్వాత ఇజ్రాయేలు ప్రజలు యెరికో పట్టణంను జయించిన తర్వాత హాయి పట్టణము మీదకి యుద్ధము చేయడానికి వెళ్ళినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. ఇజ్రాయేలు ప్రజలు యెరికో పట్టణంను జయించిన తర్వాత హాయి పట్టణము మీదికి యుద్ధము చేయడానికి వెళ్ళినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. అది యెరికో కన్నా, హాయి పట్టణము యెరికో కన్నా చాలా చిన్న పట్టణమై ఉంటుంది. హాయి యెరికో పట్టణం కన్నా చిన్న పట్టణమై ఉంటుంది. కానీ ఇజ్రాయేల్ వారు హాయి వారి ముందు నిల్వలేకపోయారు, యుద్ధంలో నిల్వలేకపోయారు. యెరికో పట్టణం కన్నా చిన్న పట్టణమైనటువంటి హాయి ముందు ఇజ్రాయేల్ ప్రజలు నిల్వలేకపోయినట్టుగా చూస్తున్నాము. వారు ఓటమిని ఓటమిని వారు పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. వారు ఓటమిని పొందుకున్నట్టుగా చూస్తున్నాము. వారి యొక్క ఓటమికి వారి యొక్క ఓటమికి లేక అపజయమునకు గల కారణాలు ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. వారి యొక్క ఓటమికి అదేవిధంగా అపజయానికి గల కారణాలు ఏంటి అనేది మనము చూద్దాము. మొదటిగా చూసినట్లయితే యెహోషువ ఏడవ అధ్యాయము మనము ఒకటి నుండి తొమ్మిది వచనాలు చూసినట్లయితే యెహోషువ ఏడవ అధ్యాయము మనము ఒకటి నుండి తొమ్మిది వచనాలు మనము చూసినట్లయితే యెహోషువ యెరికో మీదికి యెహోషువ యెరికో పట్టణము మీదికి యుద్ధమునకు వెళ్ళక ముందు యుద్ధానికి వెళ్ళక ముందు కన్నులెత్తి చూశాడని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. యెహోషువ ఐదవ అధ్యాయము మనము పదమూడు పద్నాలుగు వచనంలో ఈ వాక్య భాగాన్ని మనము చూడొచ్చు. యెహోషువ యెరికో మీదికి యుద్ధానికి వెళ్ళక ముందు కన్నులెత్తి చూసినట్టుగా మనము చూస్తున్నాము. కన్నులెత్తి చూసి దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నట్టుగా చూస్తున్నాము. యెహోషువ ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో ఈ వాక్య భాగము మనకి కనిపిస్తుంది. అదేవిధంగా ఇక హాయి పట్టణము మీదకి వెళ్ళేటప్పుడు హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు అలా చేయలేదు యెహోషువ. ఆ విధంగా చేయలేకపోయినందువలన ఓటమి పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోషువ దేవుని యొక్క సన్నిధానంలో కన్నులెత్తి చూడలేదు. ప్రార్థించలేకపోవడం ద్వారా, ప్రార్థన చేయలేకపోవడం వల్ల వలన ఓటమి పాలు అయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తర్వాత అతడు తర్వాత ఓటమి పాలు అయిన తర్వాత, ఓటమి వచ్చిన తర్వాత, అపజయ పాలు అయిన తర్వాత ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము యెహోషువను. హాయి పట్టణంనకు పోయే ముందు యెహోషువ ప్రార్థన చేయలేదు.
యెరికో పట్టణంకు యుద్ధంకు వెళ్ళేటప్పుడు కన్నులెత్తి చూసి దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకొని యుద్ధము చేసి విజయమును పొందుకున్నట్లుగా చూస్తున్నాము. కానీ హాయి పట్టణము మీదకి వెళ్ళినప్పుడు యెహోషువ ప్రార్థన చేయకపోవడము వలన అపజయాన్ని పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. ఒకవేళ ముందే ప్రార్థన చేసి ఉంటే, యెహోషువ యుద్ధానికి పోయే కన్నా ముందే తాను ప్రార్థన చేసి ఉంటే ఆ యొక్క సమాజంలో పాపము ఉందని, ఆ యొక్క సమాజంలో పాపము ఉందని బయలుపరిచేటువంటి వాడు దేవుడు. తాను ఎప్పుడైతే ప్రార్థనకు మోకరిల్తాడో అప్పుడు దేవుడు తెలియచేసేవాడు సమాజంలో అక్కడ పాపము ఉందని, వారు వెళ్ళాలో వెళ్ళవద్దు అని కూడా దేవుడు యెహోషువకు తెలియజేసేటువంటి వాడు. కానీ యెహోషువ ప్రార్థన చేయకుండానే హాయి పట్టణం మీదకి ప్రయాణమై వెళ్ళాడు కనుక వారు ఓటమి పాలైనట్టుగా, అపజయము పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. ప్రార్థన చేయకపోవటము వలన ఓటమికి కారణమైనట్టుగా మనము చూస్తున్నాము. అదే యెరికో పట్టణముకు వెళ్ళినప్పుడు అతను కన్నులెత్తి చూశాడు, దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నాడు కనుక విజయాన్ని పొందుకున్నాడు. ప్రార్థన చేయలేకపోవడము వలన అపజయాన్ని పొందుకున్నట్టుగా, ఓటమికి కారణమైనట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము యెహోషువ ఏడవ అధ్యాయము మూడవ వచనము మనము చూసినట్లయితే, యెహోషువ ఏడవ అధ్యాయము మూడవ వచనము మనము చూసినట్లయితే ఈ యొక్క హాయి చిన్న పట్టణమై ఉంటుంది. హాయి చిన్న పట్టణము అయినప్పటికీ కూడా వారు బలవంతులై ఉంటున్నారు. హాయి పట్టణస్తులందరూ కూడా బలవంతులై ఉంటున్నారు. హాయి పట్టణము చిన్నదే, కానీ ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు బలవంతులై ఉంటున్నారు. వేగుల వారు ఆ పట్టణము ఎంత చిన్నదో అని మాత్రమే చూశారే కానీ శత్రువుల యొక్క సామర్థ్యాన్ని కానీ వారు అంచనా వేయలేకపోయారు. పట్టణము చాలా చిన్నది అని అంచనా వేశారు, కానీ పట్టణంలో ఉన్నటువంటి మనుషుల యొక్క సామర్థ్యాన్ని వారు అంచనా వేయలేకపోవడము వలన వారు విఫలమైనట్టుగా మనము చూస్తున్నాము. శత్రువులను తక్కువగా అంచనా వేయడము వలన శత్రువులను తక్కువగా అంచనా వేయడము వలన హాయి పట్టణము చిన్నదని అంచనా వేశారు, కానీ ఆ పట్టణంలో ఉన్నటువంటి వారి యొక్క బలంను కానీ వారి యొక్క సామర్థ్యంను కానీ వారు అంచనా వేయలేకపోయారు కనుక అక్కడ ఓటమి పాలు అయినట్టుగా, విఫలమైనట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. విశ్వాసులకు ప్రధానమైనటువంటి శత్రువు అపవాది అయి ఉంటుంది. విశ్వాసులకు కూడా ప్రధానమైనటువంటి శత్రువు అపవాది అయి ఉంటుంది. అనేక మార్లు మనము అపవాదిని మనము తక్కువగా అంచనా వేస్తుంటాము. అపవాదిని మనము చాలా తక్కువగా ఏం కాదులే అన్నటువంటి ఆ చులకనతో మనము అంచనా వేస్తాము. అయితే దేవుని యొక్క వాక్యము మనకి ఈ విధంగా బోధిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి ఈ విధంగా బోధిస్తుంది. ప్రధానులను, అదేవిధంగా అధికారులను, అంధకార సంబంధులకు, లోకనాథులను, దురాత్మ సమూహమును మనము కలిగి బలమైనటువంటి సైన్యంగా, వారందరూ కూడా బలమైన సైన్యంగా ఉన్నారు అని వాక్యము బోధిస్తుంది మనకు. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో ప్రధానులు, అధికారులు, అదేవిధంగా ఇక అంధకార సంబంధులకు లోక నాదులు, దురాత్మ సమూహములు ఇక్కడ బలమైనటువంటి సైన్యంగా ఉన్నారు. వారితో మనము పోరాడవలసిన వారమైంటున్నాము. ఈ లోక ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధమగు లోకనాథులతో, అదేవిధంగా ఇక దురాత్మ సమూహంతో మనము పోరాడాల్సిన వారమై ఉంటున్నాము. కనుక మనము శత్రువులను ఎప్పుడు కూడా, అపవాదిని మనం ఎప్పుడు కూడా తక్కువగా అంచనా వేయకూడదు. తక్కువగా మనము అంచనా వేయకూడదు. హాయి పట్టణము చిన్నది అనుకున్నారు, కానీ ఆ యొక్క ప్రజలు బలవంతులు, సామర్థ్యము కలిగిన వారు అని వీరు అంచనా వేయలేక విఫలము అయ్యారు. మనము కూడా అపవాదిని తక్కువగా అంచనా వేయకుండా మనము పోరాడడానికి సిద్ధంగా ఉండవలసిన వారమై ఉండాలి. ఎందుకంటే మనము దురాత్మ సమూహములతో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. కాబట్టి శత్రువు యొక్క బలాన్ని ఎప్పుడు కూడా మనము తక్కువగా అంచనా వేయవద్దు. శత్రువు యొక్క బలాన్ని మనం ఎప్పుడు కూడా తక్కువగా అంచనా వేయవద్దు. ఇశ్రాయేలీయుల యొక్క ఓటమికి అదే కారణము అయింది. వారి ప్రజల యొక్క బలాన్ని కానీ సామర్థ్యాన్ని కానీ వారు అంచనా వేయలేదు. కానీ పట్టణమును మాత్రమే చిన్నది అని వారు ఎంచి యుద్ధానికి వెళ్ళి విఫలమైనట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మనము వారి యొక్క శత్రువులను తక్కువగా అంచనా వేయడము వలన, ప్రార్థన చేయలేకపోవడము వలన యెరికో పట్టణం కన్నా చిన్నదైనటువంటి హాయి మీద వారు విఫలమయ్యారు, ఓటమి పాలు అయ్యారు, అపజయాన్ని పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కారణం ఏంటంటే, ఒకటి, ప్రార్థన చేయలేకపోయారు, శత్రువుల యొక్క బలాన్ని వారు అంచనా వేయలేకపోయారు, శత్రువులను తక్కువగా వారు చూడడం అనేది జరిగింది. అందువలన వారు అపజయాన్ని పొందుకున్నారు. ఎందుకంటే మన జీవితంలో మనము కూడా అపవాదిని తక్కువగా అంచనా వేయకుండా దురాత్మ సమూహంతో పోరాడవలసిన వారమై ఉంటున్నాం కనుక మన నిత్య జీవితంలో శత్రువులను తక్కువగా అంచనా వేయకుండా ప్రార్థిస్తూ ఉండేటువంటి వారంగా ఉండాలి. ఇజ్రాయేలీల వలె ప్రతి విశ్వాసి కూడా ఇజ్రాయేలీల వలె ప్రతి విశ్వాసి కూడా ఆత్మీయమైనటువంటి యుద్ధ రంగంలో మనము ఉన్నాము. ఆత్మీయమైనటువంటి యుద్ధ రంగంలో ఉన్నాము. మన ఆత్మీయ స్థితిని మెరుగుపరచుకోవడానికి, బలపరచుకోవడానికి సిద్ధంగా మనము ఉన్నాము. అది ఒక యుద్ధము లాంటిదై ఉంటుంది. అపవాది మనతో పోరాడవలసిన వారై ఉన్నాడు. అపవాది కూడా మనతో పోరాడవలసిన వాడై ఉంటున్నాడు. మనము విజయము సాధించాలి అంటే మనము విజయము సాధించాలి అంటే ప్రార్థన శక్తి మనకు అవసరమై ఉంది. ప్రార్థన యొక్క శక్తి మనకు అవసరమై ఉంది. మరియు ఈ యొక్క అపవాది యొక్క కుయుక్తులను, బలాన్ని మనము అంచనా వేయాల్సిన అవసరం కూడా మనకి ఉంది. అపవాది యొక్క శక్తిని, అదేవిధంగా తన యొక్క బలాన్ని కూడా మనము అంచనా వేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ అపవాది యొక్క బలాన్ని మనము అంచనా వేయనట్లయితే ఇజ్రాయేల్ వలె మనం కూడా ఇక ఆత్మీయ పోరాటంలో ఓడిపోయేటువంటి వారంగా ఉంటాము. కనుక అపవాది యొక్క బలాన్ని, అదేవిధంగా అపవాది యొక్క ఆ యొక్క కుయుక్తిని మనము అంచనా వేసేటువంటి వారంగా ప్రార్థనలో వెనకడుగు వేయకుండా బలంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా బలంగా ఉంటామో మనము ఓటమి పాలు కాము, మనము విఫలము అవ్వము, మనము అపజయ పాలు కాము. కనుక మనము దురాత్మ సమూహములతో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ప్రార్థన చేయకపోవడము ద్వారా శత్రువులను తక్కువగా అంచనా వేయడము వలన హాయి మీద ఇజ్రాయేల్ ఓడిపోయినట్టుగా మనము చూస్తున్నాము. మనము కూడా దురాత్మ సమూహంతో పోరాడవలసిన వారమై ఉంటున్నాము, ఆత్మీయమైనటువంటి యుద్ధము చేయవలసిన వారమై ఉంటున్నాము. కనుక శత్రువులను, మన అపవాది అయినటువంటి ఆ యొక్క అపవాదిని కుయుక్తిని మనము తక్కువగా అంచనా వేయకుండా ప్రార్థనలో పట్టుదల కలిగి మనము విజయము పొందుకునేటువంటి వారంగా ఉందమో కాక. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.